నమస్తే అన్న, మన B S G garments Chaitanyapuri metro pillar one five six nine దగ్గర ఆర్కిడ్ హాస్పిటల్ లైన్లో ఉంటుంది. మన దగ్గర వచ్చేసి మెయిన్గా shirts manufacturing and formal pants manufacturing అవుతుంది. అలాగే మన దగ్గర cotton pants, jeans కూడా అవైలబుల్ ఉంటాయి. టీ షర్ట్స్, ట్రాక్స్, షార్ట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనం వచ్చేసి shirts, cotton pants, jeans wholesale చేయడం జరుగుతుంది. అలాగే మన దగ్గర హోల్సేల్తో పాటు రిటైల్ కూడా అవైలబుల్ ఉంది. మన రిటైల్ అవుట్లెట్లో ఫిట్టింగ్ చెక్ చేసుకొని, సైజ్ చెకింగ్ చేసుకొని, మనము క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా అవైలబుల్ ఉంటుంది. అలాగనే కొరియర్ సర్వీస్ ఉంది. మ్యాక్సిమం కస్టమర్స్ వీలైనంత వరకు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర స్టాక్ వీడియో అప్లోడ్ అయినా ఇమ్మీడియట్గా విత్ ఇన్ వన్ వీక్ అట్లా స్టాక్ అయిపోవడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఒక్కోసారి వన్ ఆర్ టూ డేస్లో కూడా అయిపోతుంటాయి. సీజన్ టైంలో కానీ బెస్ట్ ఐటమ్ ఉన్నప్పుడు ఒక్కోసారి తొందరగా వెళ్ళిపోతుంటాయి రన్నింగ్ ఐటమ్స్. మీరు ఏంటంటే వచ్చే ముందు వాట్సాప్లో మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నారు. Number of stock, number of variety మన దగ్గర రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మీరు మన గత వీడియోలు చూస్తే కూడా ఈజీగా అర్థమైపోతుంటుంది. డైలీ ఒక వెరైటీ వస్తూ ఉంటుంది, మినిమం వన్ వెరైటీ ఉంటుంది. ఇంకా మనం అన్నీ కూడా అప్లోడ్ చేయలేము, చాలా వెరైటీ ఉంటుంది. కానీ స్పెషల్గా మీరు ఏదైనా స్పెసిఫిక్ ఐటమ్ గురించి వచ్చేటప్పుడు మాత్రం మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకొని రండి. అది మళ్ళీ ఇంత దూరం వచ్చిన తర్వాత లేదు అంటే మీకు ఇబ్బంది అవుతుంది, అందుకే కోసం చెప్తున్నాము. ఏదంటే మన one or two months videos పట్టుకొని కూడా స్టాక్ కోసం వస్తున్నారు, వాళ్ళ గురించి చెప్తున్నాం. ఇంకోటి మన షాప్ టైమింగ్స్ వచ్చేసి టెన్ టు ఎయిట్ థర్టీ మాత్రమే ఉంటుంది. ఎవ్రీ వెనస్డే క్లోజ్ ఉంటుందండి షాప్, వీక్ ఆఫ్ ఉంటుంది. ఎవ్రీ వెనస్డే క్లోజ్ ఉంటుంది, ten to eight thirty timings. ఈ రోజు మన దగ్గర వచ్చేసి jeans ఆర్టికల్స్ వచ్చింది, ఢిల్లీ ప్రొడక్షన్ ఐటము, చాలా బెస్ట్ క్వాలిటీ, హెవీ ఫిట్టింగ్ ఉంది. ఇంకోటి ప్రైజెస్ కూడా చెక్ చేసుకోండి, కంపేర్ చేసుకునే రండి. ఎందుకంటే మీకు మా దగ్గర ఉన్న ఐటము ఓకే అనిపిస్తేనే రండి. ఎందుకంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. బయట కంటే మనది చాలా best price, best fitting, best service ఉంటుంది. కాకపోతే మీరు బయట మూడు వందలు వస్తుంది, రెండు వందలు వస్తుంది, మన దగ్గర కూడా మూడు వందల నుంచి jeans స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి jeans వచ్చేసి మన దగ్గర ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ ప్లస్ జిఎస్టీలో ఉంటుంది. అంటే ఈ సిక్స్ థర్టీ రూపీస్ jeans పడుతుందండి. కానీ క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది, ప్రీమియం ఉంటుంది, ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా హెవీ ఉంటుంది. ఇది వచ్చేసి పెన్సిల్ ఫిట్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ సిక్స్ వరకు ఉంటుంది. జిప్పు కానీ బటన్స్ కానీ చాలా బాగుంటుంది. ఇక మీరు లోపల కూడా పాకెట్స్ కానీ, మన దగ్గర స్టిచ్చింగ్ కానీ, ఈ థ్రెడ్ వేసి ఇలా స్టిచ్చింగ్ అంతా ప్రీమియం బ్రాండ్ క్వాలిటీలో ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా ఉంటుంది, లైక్రా ఉంటుంది, స్ట్రెచ్ ఉంటుంది. ఇది వచ్చేసి పెన్సిల్ ఫిట్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా బాగుంటుంది, క్వాలిటీ హెవీ ఉంటుంది, ఫినిషింగ్ ఉంటుంది, వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మొత్తం వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇది మన దగ్గర వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ సిక్స్ దాకా సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కలర్స్ కూడా చూసుకోవచ్చు అండి. మీరు ప్రైస్ చూసేటప్పుడు దీన్ని క్వాలిటీ ఫినిషింగ్ కూడా చూసుకోండి. మీరు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసారంటే మీకు తెలిసిపోతుంది క్వాలిటీ ఎలా ఉంది, ఫినిషింగ్ ఎలా ఉంది అన్నది తెలిసిపోతుంది. స్ట్రెచ్ చూడండి, చాలా స్ట్రెచ్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది ఈ స్టాక్ వచ్చేసి ఢిల్లీ ప్రొడక్షన్ ఉంటుంది. ఎందుకంటే ఫిట్టింగ్ ఐడియా కోసం మీకు ఢిల్లీ ప్రొడక్షన్ చెప్తున్నాం. మెయిన్గా ఏంటంటే ఢిల్లీ స్టాక్ అనగానే హోల్సేల్ వల్ల క్లియర్గా అర్థమైపోతుంది.
ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ సైజు. మీరు ఇలా మీరు వర్క్ చూసుకోవచ్చు. ఇలా బటన్స్ కానీ, లేబులింగ్ కానీ, ఈ థ్రెడ్డింగ్ స్టిచ్చింగ్ కానీ, ఇలా బటన్స్ కానీ, ఈ పాకెట్ ఇది ట్వంటీ ఎయిట్ ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ట్వంటీ ఎయిట్ అంటే నాకు వచ్చేసి చాలా చిన్న సైజ్ అయినా ఇంత పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. సేమ్ బ్యాక్ సైడ్ కానీ మీకు లోపల చూసినా కానీ నీట్గా తెలిసిపోతుంది. బెల్ట్ ఫిట్టింగ్ ఫినిషింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. పాకెట్స్ కానీ. ఇంకోటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది, హెవీ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇది ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ సిక్స్ వరకు సైజ్ అవైలబుల్ ఉన్నాయండి మొత్తం దీంట్లో. మన దగ్గర వీటితో పాటు ఇంకా cotton pants, jeans, T shirts అలా చాలా వెరైటీ ఉందండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ స్టాక్ ఫొటోస్ అన్నీ పంపించడం జరుగుతుంది. దాంట్లో ప్రైస్ డీటెయిల్స్, సైజ్ డీటెయిల్స్ ఉంటాయి. మీరు దాని ప్రకారము చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు అండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you అండి.